ఈరోజు మన గాజువాక నియోజకవర్గం జోనల్ ఆఫీస్ జీవీఎంసీ ఆఫీసులో ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ జోనల్ కమిషనర్ గారు, అలాగే సీనియర్ కార్పొరేటర్ అయినటువంటి స్టాలిన్ గారు, అలాగే మరొక సీనియర్ కార్పొరేటర్ అయినటువంటి కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే ఏఎంహెచ్ఓ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, అలాగే జీవీఎంసీ అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎంతోమంది ప్రాణత్యాగాలతో సాధించుకున్నటువంటి మన స్వాతంత్రాన్ని మనందరం కూడా బాధ్యతగా తీసుకొని ఆ రోజు ఏదైతే కాపాడి మన పెద్దలు మనకు అందించారో దాన్ని మనం చక్కగా ముందుకు తీసుకుపోయి మన బాధ్యత నిర్వహిస్తూ మన రాబోయే తరాలకు కూడా మనం దిక్సూచిగా ఉంటూ మనం రాబోయే రోజుల్లో కూడా చక్కగా ఏదైతే 1940 నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చక్కగా ప్రతి గ్రామంలోనూ కూడా ఎక్కడ కూడా కుల మతాలకు అతీతంగా ఎలా అయితే జాతీయ పతాకాన్ని ఎగరేస్తూ ఆగస్టు 15 సంబరాలు జరుపుకుంటున్నాం, అలాగే రాబోయే రోజుల్లో కూడా చక్కగా నిర్వహించుకోవాలని మన దేశ పురోగతికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు గాజువాక మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి మన డిప్యూటీ మేయర్ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ అయినటువంటి స్టాలిన్ గారికి, జోనల్ కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి 79 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం, చాలా ఆనందం. ఈ సంవత్సరం భారతదేశం యొక్క ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి సింధూర్, ఎందుకంటే భారతదేశం ఎప్పుడు ఎదుగుతుంది, ఏది ఉందో అనేది ఎవరికి తెలియదు. ఈరోజు ప్రపంచాన్ని వణికించేటట్టు మన ఆర్మీ ధైర్య సాహసాలకే నిజంగా ఈ 79 సంవత్సరాల తర్వాత ప్రపంచానికి మనం తెలియజేసాం భారతదేశం అంటే ఏంటో. ఈరోజు అమెరికా అన్ని పెంచుతుంది అంటే ఎందుకంటే తెలుసా రేట్లు? ప్రపంచానికి భారతదేశం దగ్గర ఇంకా ఏదో అత్యుత్తమ శక్తి ఉంది, ఆ శక్తి ఏంటనేది తెలియదు. మన ఎప్పుడు కూడా యుద్ధాలు చేయలేదు, కానీ మన దేశం మీదకి వస్తే దాని పరిణామం ఎలా ఉంటుందని చెప్పి మన ఆర్మీ వాళ్ళు మరి తెలియజేశారు మన సింధూర్తో. నిజంగా ఈ 79 సంవత్సరాలు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వాళ్ళకి గార్డ్ ఆఫ్ ఆనర్ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశం ఎదుగుతుంది ఎదుగుతుంది అనే కూడా ఎలక్ట్రిషన్లో ఇంకా మనం వెనకబడి ఉన్నప్పుడు స్టాలిన్ గారు చెప్పినట్టుగా డెఫినెట్ గా 100% ఎడ్యుకేషన్ పూర్తి వచ్చినట్టుగా అయితే ఇప్పటికే మన భారతీయులు ప్రపంచంలోనే ప్రతి దేశంలో కూడా మరి ఉన్నారంటే అది నిజంగా మనకు గర్వకారణం. రానున్న రోజుల్లో ఇంకా అది పురోభివృద్ధి చెందుతుందని, స్వాతంత్ర యుద్ధంలో మరి ఎవరైతే ఆ రోజు పోరాటం చేసి అమరవీరులయ్యారో వాళ్ళందరికీ జోహార్ చెప్తూ వాళ్ళు సాధించేటువంటి స్వాతంత్ర అన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం. దీన్ని అభివృద్ధి చేసి భావి తరాలకు అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మేము పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా జరిపినందుకు గాను మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జీవీఎంసీ గాజువాక జోన్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించినటువంటి జీవీఎంసీ డిప్యూటీ మేయర్ గారు దల్లి గోవిందరెడ్డి గారికి, అట్లాగే జోనల్ కమిషనర్ గారు శేషాద్రి గారికి, సహస్ర కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ గారికి, జీవీఎంసీ అధికారులకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారందరికీ ముందుగా నమస్కారాలు. డిప్యూటీ మేయర్ గారు చెప్పారు, ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది కనుక ఒక మేరకి మన దేశం అభివృద్ధి చెందిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. కనుక ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో స్వాతంత్ర పోరాటం గురించి పోరాడినటువంటి మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ మొదలుకొని నెహ్రూ గారు మొదలుకొని అందరినీ కూడా స్మరించుకుంటూ, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళతో మొట్టమొదట స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలను కోల్పోయినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి వీరవంతుని మొదలుకొని అందరినీ కూడా గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కనుక 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చాలా మట్టికి భారతదేశం అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇంకా 100కి 30 మంది పైనే ప్రజానీకం పేదరికం దిగువనే ఉన్నారు. కనుక వారి యొక్క అభ్యున్నతి కూడా పాటుపడవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థ అయినటువంటి గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా మేము కానీ, లేక ఉద్యోగులుగా ఉన్నటువంటి మీరు కానీ, ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజల యొక్క